హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, మనకి పోస్టల్ జీడిఎస్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఈ విషయం మీకు ఇప్పటికే తెలిసి ఉంటుంది. అలాగైతే చూడండి ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ మాత్రం ఈసారి ఏంటంటే ఒక మంచి ర్యాంక్లో ఉందని అయితే మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క పోస్టుల విషయంలో మనకేంటంటే India post G D S online dot gov dot in ఈ గవర్నమెంట్ website ఏదైతే ఉందో దాంట్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ నోటిఫికేషన్ అని ఉంది కదా. ఈ నోటిఫికేషన్లో మీకు ఏంటంటే డిస్క్రిప్టివ్ నోటిఫికేషన్ అని ఉంది. దీని మీద క్లిక్ చేస్తే మీకు ఏంటంటే నోటిఫికేషన్ అనేది మనకి ఈ విధంగా ఓపెన్ కావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకి ఇచ్చారు Gramin Dak Sevak G D S online engagement schedule one January two thousand twenty five అని చెప్పి మనకి ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. అలాగైతే మీరు ఇక్కడికి కిందకి స్క్రోల్ చేస్తే registration and submissions of online application అనమాట. మీరు పది రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మీరు ఏంటంటే అప్లై అనేది చేసుకోవచ్చు. ఎడిట్ లేకపోతే కరప్షన్ విషయానికి వస్తే ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మీకు ఎడిట్కి కరప్షన్కి ఇవ్వడం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, కేవలం మీరు పదో తరగతి చదివితే చాలు ఈ యొక్క పోస్ట్కి అప్లై అనేది చేసుకోవచ్చు. మనకి నోటిఫికేషన్ ఏంటంటే యాజ్ యూజువల్గానే ఉంది, ఎప్పుడు ఎలా వస్తుందో అట్లానే ఉంది. బీపీఎంకి సంబంధించి కనుక చూస్తే శాలరీ అనేది పన్నెండు వేల నుంచి ఇరవై తొమ్మిది వేల మూడు వందల ఎనభై వరకు ఇవ్వడం జరిగింది. ఏబీబీపీఎంకి సంబంధించి అయితే మనకి పదివేల నుంచి మనకి ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై రూపాయల వరకు కూడా శాలరీ అనేది ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఏజ్ లిమిట్ అనేది పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల వరకు కూడా ఇచ్చారు. ఏజ్ అనేది ఏంటంటే చాలా ఎక్కువగా ఇవ్వడం అనేది జరిగింది. ఎవరైతే ఎస్సీ ఎస్టీలు ఉన్నారో వాళ్ళకి ఐదు సంవత్సరాలు, ఓబీసీకి సంబంధించి మూడు సంవత్సరాలు, ఎకనామికలీ వీక్ సెక్షన్కి సంబంధించి నో రిలాక్సేషన్ అని చెప్పి రాయడం జరిగింది. పర్సనల్ విత్ డిజబిలిటీస్కి సంబంధించి పది సంవత్సరాలు, పర్సనల్ విత్ డిజబిలిటీస్కి సంబంధించి ప్లస్ ఓబీసీకి సంబంధించి ఏంటంటే పదమూడు సంవత్సరాలు, పీడబ్ల్యూడీ ఎస్సీ ఎస్టీకి అయితే పదిహేను సంవత్సరాల వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం అయితే జరిగిందనమాట. అయితే మీకేంటంటే నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్ అనేది వచ్చి ఉండాలి, కంప్యూటర్ నాలెడ్జ్ అనేది కొంచెం తెలిసి ఉంటే సరిపోతుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. సైక్లింగ్ చేయడం అనేది కూడా మీకు వచ్చి ఉండాలి. లోకల్లో మీరు ఏంటంటే కొంచెం పనులు అనేవి సమర్థవంతంగా చేయగలగాలి అని అయితే మనం యొక్క అదర్ ఏవైతే ఉన్నాయో అదర్ క్వాలిఫికేషన్స్గా మనం అయితే చెప్పుకోవచ్చు. ఓకేనా. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఈ పోస్టులు ఏవైతే ఉన్నాయో చాలా సింపుల్గా రావడం అనేది జరుగుతుంది. మీకు ఏ విధమైనటువంటి ఎగ్జామ్ కూడా ఉండదు, కేవలం మెరిట్ బేసిస్ మీద మిమ్మల్ని ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. గ్రేడ్ ఏ వన్కి, ఏ టూకి, బీ వన్, బీ టూకి సంబంధించి గ్రేడ్ పాయింట్కి సంబంధించి మల్టిప్లికేషన్ ఫ్యాక్టర్ అనేది కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. కావాలంటే చూసుకోవాలనుకున్న చూసుకోవాలనుకున్న వాళ్ళైతే చూసుకోండి. అలాగైతే ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనకేంటంటే ఎక్కువగా ఏంటంటే ఈ పోస్టులకు సంబంధించి మనకి కట్ ఆఫ్ అనేది పెడుతూ ఉంటారు. ఓకే, మనకి కట్ ఆఫ్ అనేది పెడుతూ ఉంటారు. ఈ కట్ ఆఫ్ అనేది ఏంటంటే కొంచెం ఎక్కువగా అంటే మంచి మార్కులు వచ్చిన వాళ్ళకి జాబ్ అనేది రావడం అయితే జరుగుతుంది. అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా మీరు ఏంటంటే అప్లై చేసుకోవాలనుకుంటే అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి చక్కగా అప్లై అనేది చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మాత్రం ఈసారి ఏంటంటే చాలా ఎక్కువగా పోస్ట్ ఈ యొక్క ఖాళీలు అనేవి రావడం అనేది జరిగిందని అయితే మనం చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే మనకు వేకెన్సీస్కి సంబంధించి ఈ యొక్క పీడిఎఫ్ అనేది కనుక మనం ఓపెన్ చేస్తే దీంట్లో చూడండి ఫ్రెండ్స్, ఏవైతే పోస్టులు ఎక్కువగా ఉన్నాయో వాటి యొక్క ఆ యొక్క స్టేట్స్కి సంబంధించి కట్ ఆఫ్ అనేది ఏంటంటే స్వల్ప మార్పుల్లో కొంచెం తగ్గుదల అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఓకే, అదే మనకి ఈ యొక్క పోస్టుల సంఖ్య అనేది బాగా తక్కువగా ఉందనుకోండి, కట్ ఆఫ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఉదాహరణ చూస్తే ఆంధ్రప్రదేశ్లో మనకి ఒక వెయ్యి రెండు వందల పదిహేను అంటే చాలా మంచి ర్యాంక్గానే మనం చెప్పుకోవచ్చు. పర్వాలేదు ఇటువంటి ర్యాంక్ అనేది. ఒకసారి మనం ఎక్సెల్ షీట్లో కనుక చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఏడో స్థానంలో ఉంది అని అయితే చెప్పుకోవచ్చు. మొత్తం ముప్పై ఏడు అట్లలో వస్తే మనది మన ఆంధ్రప్రదేశ్ ఏడో ర్యాంక్లో వచ్చిందంటే అది చాలా గొప్ప విషయంగా మనం అయితే చెప్పుకోవచ్చు అనమాట. పర్వాలేదు, మరి ఈ స్టేట్ అనేది మనకి ఈ రేంజ్లో పోస్టులు అనేవి వచ్చాయి అంటే ఓకేనా. మనకన్నా బాగా ఎక్కువ వచ్చినాయి ఏంటంటే మధ్యప్రదేశ్, కేరళ, మహారాష్ట్ర, తమిళనాడు, ఉత్తరప్రదేశ్లో మనకన్నా ఎక్కువ రావడం అయితే జరిగింది. ఇంకా మరి తెలంగాణ చూసుకుంటే తెలంగాణ ర్యాంక్ అనేది ఫ్రెండ్స్ చాలా వరకు కూడా తగ్గిపోయిందని చెప్పుకోవచ్చు. పదిహేడుకి రావడం అయితే జరిగింది. తెలంగాణకి సంబంధించి కేవలం ఐదు వందల పంతొమ్మిది పోస్టులు మాత్రమే తెలంగాణలో తీయడం అయితే జరిగిందనమాట. ఓకే, సో ఇదనమాట. అయితే చూడండి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సరే అప్లై చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం అప్లై అనేది చేసుకోండి, మంచి నోటిఫికేషన్. ఓకేనా, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో మీ యొక్క సూచనలు సలహాలు ఏదైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you thank you for watching. Have a next.